అనకాపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా పచ్చి కూర రాము డైరెక్టర్ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న అనకాపల్లి ఎంపీసీఎం రమేష్ ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ మాజీ మంత్రి దాడి వీరభద్రారావు అనకపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా పచ్చికూర రాము డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం పాల్గొన్న అనకాపల్లి ఎంపీసీఎం రమేష్ ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ మాజీ మంత్రి దాడి వీరభద్రరావు కామెంట్స్ అనకపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ కి పూర్వ వైభవం తీసుకొచ్చేలా కృషి కూటమి పార్టీ నాయకులంతా కలిసి ఉంటూ అభివృద్ధి సాధిస్తాం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారం సీఎం చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో రాష్ట్రానికి పరిశ్రమలు భారీ పెట్టుబడులు వస్తున్నాయి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని పన్నాగాలు పన్నినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకోలేరు ఇక్కడ వందలాది మంది కార్మికులు గాని వ్యాపారులు కాని రైతులు గాని ఈ మార్కెట్ మీద ఆధారపడి వద్ద ఈ మార్కెట్ ఎప్పుడు కూడా ధర్మంగా న్యాయంగా చేసేటువంటి మార్కెట్ గా మార్కెట్ కట్టే ఉన్నప్పటికీ రెగ్యులేటర్ మార్కెట్ కంటే అయినప్పటికీ రైతుకి ఒక్క రూపాయి కూడా బకాయి రాకుండా ఎప్పుడు అప్పుడే చెల్లించేటువంటి మార్కెట్ ఏదైనా దేశంలో ఉన్నదంటే అది ఒక అనకాపల్లి మార్కెట్ మాత్రమే ఇప్పటికీ కూడా ప్రతిష్ట నిలబెట్టుకుంటా ఉన్నారు అందుకే ఈ విశాలమైనటువంటి ఉపయోగించాలని ఉపయోగించాలనేటువంటి ఆలోచిస్తూనే ఈ మధ్యన అధికారితో కూర్చొని మార్కెట్ డైరెక్టర్ తో కూర్చొని ఈ మార్కెట్ ఈ బెల్లం మార్కెట్ తో పాటు ఇతర మార్కెట్లు కూడా ఇక్కడ తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఒక రైతు బజార్ అన్నది ఒక ప్రతిష్టాకరమైనటువంటి రైతు బజార్ మన విశాఖ జిల్లాలో విశాఖపట్నంలో చెప్తే మన గ్రామీణ ప్రాంతంలో అనకాపల్లి జిల్లా ఏ రైతు బజార్ లేవు గతంలో అయితే రెండు వేల ఎనభై తొమ్మిదిలో రైతు బజార్ పెట్టాలని ఆలోచిస్తోరా చివరి అనుకున్నాం ఎందుకంటే అది ఖాళీ రూపం దాచలేదు ఇప్పుడు రైతు బలానికి కావాల్సినటువంటి అమౌంట్ కూడా మంజూరు అయింది అవి కావాల్సినటువంటి బిల్డింగ్స్ కావాల్సిన అన్నీ కూడా పౌలీస్ సదుపాయాలన్నీ కల్పించి త్వరలోనే అక్కడ రైతు బలాలు ఏర్పాటు చేయడం అదే విధంగా రైతు బలాలతో పాటు మీకు కాయగూరలు అదే విధంగా మీకు పలస ఫలాలు తర్వాత ఫిష్ మార్కెట్ అన్ని మార్కెట్లు కూడా ఇక్కడ సమృద్ధిగా ఉంది ఒక చోట అన్యం ఉండే విధంగా ఊరికి మధ్యలో ఉంది కాబట్టి అభివృద్ధి పరిస్తే ఇక్కడ ఉన్న కార్మికులు కూడా ఉపాధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని మొదటి పెద్దగా చేయాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టాం ఇప్పుడు వచ్చినటువంటి సభ్యులు కూడా ఈ రోజున మన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నా అంగీకరించి వారు వేసినందుకు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా రైతు పక్షపాతిగా రైతు బాగుండాలి రైతు ఆదాయం పెంచాలి రైతు ఆదాయం మరింతగా పెరగాలని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా రైతుకు వచ్చే ఆదాయాన్ని రెండు చేయాలి గతంలో గంట పోలిస్తే చాలా తగ్గిపోయింది నేను మొన్నే కాగితాలు చూస్తే సుమారు ఏడు లక్షల కల్ల దమ్ములు వచ్చాయని చేస్తారు చాలా ఏడాది అంతకుముందు నలభై లక్షలు లక్షలు గల్ల దొంగలు వచ్చేటువంటి పరిస్థితి నుంచి అంత తగ్గిపోయింది దాన్ని తిరిగి పెంచాల్సిన అవసరం ఈ మార్కెట్ చాలా ఆయుపొట్టుగా గుడ్డుగా అనకాపల్లి గుండకాయ లాంటిది ఎందుకంటే అనకాపల్లి అభివృద్ధి అంతా కూడా ఈ మార్కెట్ వల్లే జరిగినటువంటి అభివృద్ధి అనకాపల్లి అంతా గతంలో అయితే మహాత్మా గాంధీ గారు స్వతంత్ర ఉద్యమం ముందు అనకాపల్లి సంతరించి అనకాపల్లి పర్యటన చేసినప్పుడు గాంధీ మార్కెట్ అని అందుకే గాంధీ మార్కెట్ అని పేరు పెట్టారు దాని నుంచి వర్తకులంతా వర్తక సంఘాన్ని స్థాపించి అనకాపల్లిలో జరిగే ప్రతి కార్యక్రమం ఈ గెల్లం వ్యాపారం ఐదు పైసలు తీసుకున్న రూపాయలకి దాని మీద ఈ కాలేజీ హై స్కూల్ తెలిసి కాకినాడ తర్వాత విశాఖపట్టి హాస్పిటల్ మధ్యలో ప్రస్తుత హాస్పిటల్ ఇక్కడ ఒకటే ఉంది అది కూడా వస్తా సంఘం వాళ్ళు నిర్మించినటువంటి హాస్పిటల్ అదేవిధంగా ఏమిఎం కాలేజ్ కానీ ఎంత ప్రతిష్టతో అనకాపల్లి అతిర గాంధీ గారి పిలుపు మేరకు ప్రభుత్వం మీద ఆధారపడకుండా స్వయం కృషితో స్వతహాగా ఎవరికి వాళ్ళు అభివృద్ధి చెందాలనే నినాదంతో అలాంటి కోరుకుండా యంగమూర్తి గారు స్థాపించి ఇటువంటి ఉద్యోగుల భవిష్యత్తుని అరకాపల్లికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు అదే కాలక్రమేణా మనకి అరకాపల్లి యార్డ్ మన మాజీ మంత్రి నాడు వ్యాపారాలయాంలో ఇక్కడ ఐటీఆర్ మార్కెట్ యార్డ్ స్థాపించబడ్డది ముప్పై మార్కెట్ యార్డ్ ఇక్కడ మొన్ననే మార్కెట్కి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా వారు ఈ మార్కెట్ కమిటీకి ఏదైతే అనకాపల్లి మార్కెట్ కమిటీ అనేది తరతరాలుగా పూర్వం నుంచి కూడా ఒక మంచి పేరు ఉంది ఇక్కడ బెల్లం మార్కెట్ కూడా ముందు నుంచి కూడా దేశంలోనే ఒక మంచి పేరు ఉంది దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయడానికి ఇక్కడుండే నాయకులందరూ కూడా మేమందరం కూడా తోడ్పాటుగా మీకు ఉంటామని చెప్పేసి ఈ రైతుకు ఏ విధంగా మిలువ జరగాలి ఈ మార్కెట్ కమిటీకి ఏ విధంగా ఆదాయం తీసుకోవాలి ప్రతి ఒక్క వీరికి కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఇక్కడ నుంచి ఎన్నుకోవడం జరిగింది మాకు మీ ఏ సహకారం సహకారా కూడా ఇక్కడ ఉండే వీరిపై ఉన్న నాయకులు అందరూ కూడా ఉన్నాం పెద్దలు అందరూ కూడా ఉన్నాం తప్పకుండా ప్రతి విషయంలో కూడా మీకు తోడ్పాటుగా ఉంటాం ఈ మార్కెట్ కమిటీని ఏ విధంగా డెవలప్ చేసడానికి కొంతమంది ప్రజలు దారు ఎట్లు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ మార్కెట్ కమిటీలో రైతు పదార్థాలు ఏ విధంగా తీసుకురావాలి అలాగే అన్నీ కూడా మార్కెట్లో రైతు ప్రజలకి అందరూ కూడా రెంకాపల్ల ప్రజలకర కూడా అందుబాటులో ఉండడానికి ఏ విధంగా చేస్తే సరిపోతుంది ఆ విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఊటరికి ప్రభుత్వం మనమే చూసాం ఇక్కడ పెద్దలు ఇయమ గారు బాలకృష్ణ గారు ఇలా గోవింద్ గారు మన బీజేపీ నుంచి పరమేశ్వర గారు ఉన్నారు వీళ్ళందరూ ఇలా కలిసి కట్టి పనిచేస్తే అర్గాపు ఏదైనా మనం సాధించుకున్నామని చెప్పేసి నేను జారీ చేస్తున్నా ఎందుకంటే మనందరూ కలిసి పనిచేస్తే అరవై ఏడు వేలు మెజారిటీ వచ్చింది ఇక్కడ చాలా పరిశ్రమలు రాబోతున్నాయి దాంట్లో కూడా ఎప్పుడు రోజు ఆ పరిశ్రమలో ఎలాంటి పరిశ్రమలు వస్తున్నాయంటే ఎక్కువ మళ్ళీ మహిళలే అక్కడ ఉద్యోగం చేసే విధంగానే పరిశ్రమలు మన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు తీసుకొని వస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా మనం రేపు పదమూడవ తారీఖు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రధానమంత్రి గారి ఆశీస్లతో దాదాపు మన పాత విశాఖపట్నం జిల్లా అంటే అనకాపల్లి జిల్లా మన అనకాపల్లి పార్లమెంటు కూడా ఇంకొక కొత్తగా ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో ఒక ఐబీ ఇండస్ట్రీ రాబోతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నారు చాలా వరకు ఏదైనా ఆంధ్రప్రదేశ్లో జరగాల